వివరాలకు వెళ్తే తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రాణత్యాగం చేసిన శ్రీకాంతాచారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా ఆయన ఫోటోతో భావోద్వేగ ట్వీట్ చేశారు. నీ త్యాగం తెలంగాణ గుండెలపై పచ్చబొట్టుగా మారి శాశ్వతంగా నిలుస్తుంది అంటూ శ్రీకాంతాచారిని కీర్తించారు. ప్రత్యేక తెలంగాణ కోసం ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుండగా ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న శ్రీకాంతాచారి రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేశాడు. 2009లో క్యాంపస్లోనే ఒంటిపై పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకున్నాడు. మంటలు శరీరాన్ని కాల్చేస్తున్నా జై తెలంగాణ అంటూ నినదించాడు. తీవ్ర గాయాలతో ఆసుపత్రికి తరలిస్తుండగా చివరి మాటల్లోనూ తెలంగాణ సాధించుకోవాలంటూ సహచరులకు చెప్పాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శ్రీకాంతాచారి కన్నుమూశాడు. తెలంగాణ రాష్ట్ర సాధనలో అమరవీరుల త్యాగాలు మరవలేనివని, తెలంగాణ మలిదశ ఉద్యమ అమరవీరుడు శ్రీకాంతాచారి లాంటి ఎంతోమంది త్యాగాల పునాదుల మీదనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నాం ప్రభాకర్ గౌడ్ అన్నారు. శ్రీకాంతాచార్య వర్ధంతి సందర్భంగా తెలంగాణ జనసమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ యూత్ డే సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు Jupally Krishnarao, Ponnam Prabhakar Goud, MLC professor Kodandaram, MLA Kunamneni Sambasivarao పాల్గొన్నారు. శ్రీకాంతాచారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడటానికి శ్రీకాంతాచారి బలిదానం కారణమైందని, తెలంగాణ కోసం ఆయన చేసిన ప్రాణత్యాగం గొప్పదని నేతలు అన్నారు.
నికార్సైనటువంటి యావత్ తెలంగాణ సమాజాన్ని ఒక తాటిపైకి తెచ్చి సంఘటిత శక్తిగా నిలిపి ఆనాటి సాగర హారం కావచ్చు, మిలియన్ మార్చ్కు ప్రధాన సూత్రధారులైనటువంటి మన ఉద్యమ నేత ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం గారు, అట్లాగే రవి నాయక్ గారు స్టేట్ సెక్రటరీ గారు, కొత్త రవి గారు స్టేట్ కోఆర్డినేటర్ గారు, ఒక మలుపు తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పినటువంటి సంఘటన, యావత్ దేశం దృష్టిని ఆకర్షించినటువంటి, ప్రపంచంలో తెలుగువారు ఎక్కడ ఉన్నా ఆనాటి సంఘటన శ్రీకాంతాచారి గారి యొక్క మరి ఆనాడు పెట్రోల్ పోసుకొని తెలంగాణ సాధనే లక్ష్యంగా చివరి కొనబోతున్న సందర్భంలో కూడా జై తెలంగాణ అంటూ నినదించి యావత్ జాతిని, తెలంగాణ జాతిని జాగృతం చేసి తెలంగాణ రాష్ట్రం రావడానికి మూలకారకుడైనటువంటి మన శ్రీకాంతాచారి గారి వర్ధంతిని 100% ఈ రోజును స్టూడెంట్ యూత్ డే 3వ తేదీని ప్రభుత్వం తెలంగాణ యూత్ డేగా ప్రకటించాలని అడగడంలో ఏమాత్రం కూడా తప్పులేదు, 100%.
తెలంగాణ ఉద్యమకారులపై నాటి కాంగ్రెస్ ప్రభుత్వం దమనకాండను, కేసీఆర్ అరెస్టును చూసి తట్టుకోలేక శ్రీకాంతాచారి ఆత్మహత్య చేసుకున్నాడని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. శ్రీకాంతాచారి ప్రాణత్యాగం తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసేలా చేసిందని గుర్తు చేసుకున్నారు. ఆయన అమరత్వం గొప్పదని, ఆయన ప్రాణత్యాగాన్ని తెలంగాణ ప్రజానీకం ఎప్పటికీ మరవదన్నారు కేటీఆర్. అగ్నికి ఆహుతి అవుతూ కూడా జై తెలంగాణ అని నినదించిన పోరాట యోధుడు శ్రీకాంతాచారి అని చెప్పారు. శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా ఆయనకు జోహార్లు అర్పిస్తున్నారని అన్నారు. జోహార్ శ్రీకాంతాచారి, జై తెలంగాణ అని తెలిపారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, వాగ్దానాలు అమలు చేయాలని ప్రభుత్వంపై charge sheet విడుదల చేస్తున్నామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గౌతమ్ రామ్ అన్నారు. ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల్లో మహిళలకు 2500 పెన్షన్ ఊసేలేదని విమర్శించారు. హైదరాబాద్లో ఒక ఇల్లు కూడా కట్టిన దాఖలాలు లేవని, అలాగే ఎస్సీ స్టేటస్ విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వడంలో విఫలమయ్యారని ఆయన ఆరోపించారు. బస్తీలో నాణ్యతగా పాఠశాలను ప్రారంభిస్తామని చెప్పి ఇప్పటి వరకు ప్రారంభించలేదన్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ పథకాన్ని రాష్ట్రంలో అమలు చేయలేదన్నారు. ప్రజాపాలన చేయకుండా ప్రజలను మోసం చేసేందుకు పాలన చేస్తున్నారని మండిపడ్డారు.
వచ్చిన తర్వాత ఆ పార్టీ కూడా ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ అవలంబించినటువంటి విధానాన్ని అవలంబిస్తూ ఉంది. అదే విధమైనటువంటి అహంకారపూరితమైనటువంటి పాలన మనం చూస్తూ ఉన్నాం. ఆ పార్టీ 10 సంవత్సరాలు చేసినటువంటి పాలన ఈ యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరంలో తేలిపోయింది. ఆ పార్టీకి ఈ పార్టీకి తేడా లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా విసుగెత్తిపోయినారు. కాబట్టి ఆ దృష్టి ఉంచుకొని ప్రజల తరఫున భారతీయ జనతా పార్టీ ఈ charge sheet పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే 6 గ్యారెంటీలలో మహిళలకు 2500 పెన్షన్ ఇస్తా అని చెప్పినటువంటి ప్రభుత్వం ఇంతవరకు ఆ ఊసేలేదు. అదేవిధంగా కరెంటు కూడా గృహాలకు సంబంధించినటువంటి 200 యూనిట్ల వరకు కూడా ఫ్రీ ఇస్తా అని చెప్పి అది కూడా ఎక్కువ మాట్లాడలేదు. 2 లక్షల ఇల్లు ఇస్తామని చెప్పినటువంటి, 4 లక్షల ఇల్లు ఇస్తామని చెప్పినటువంటి యొక్క ఇందిరమ్మ గృహ వసతి కింద 4 లక్షల ఇల్లు ఇస్తాం రాష్ట్రంలో చెప్పినారు. హైదరాబాద్లో 4000 ఇల్లు కట్టిస్తా అని చెప్పి శ్రీనివాస్ రెడ్డి గారు ఆ రోజు ప్రకటించారు. కానీ ఈ రోజు వరకు హైదరాబాద్లో కూడా ఒక్క ఇల్లు కూడా కట్టినటువంటి దాఖలాలు లేవు. అట్లాగే అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు 250 గజాలు కూడా ఇస్తామని చెప్పి కూడా అది కూడా ఎక్కడ దాన్ని ఊసేలేదు.
ముఖ్యంగా విద్యారంగం చూసుకున్నట్టయితే ఆ రోజు ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంటు, ఆ రోజు విద్యార్థులు ఉన్నటువంటి కొంత అభద్రత, దాన్ని ఎన్కరేజ్ చేసుకున్నటువంటి యొక్క పార్టీ ఆ రోజు అందరికీ కూడా విద్యా భరోసా కార్డు 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తా అని చెప్పింది.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపల్ పరిధిలో బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందెల శ్రీరామ్ యాదవ్ కాంగ్రెస్ ప్రభుత్వంపై చార్జిషీట్ విడుదల చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలో 6 అబద్ధాలు 66 మోసాలు అనే నినాదంతో బీజేపీ ముందుకు వచ్చింది. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే అని విమర్శించారు. ఎన్నికల ముందు తుక్కుగూడ వేదికగా సాక్షాత్తు సోనియా గాంధీ సాక్షిగా 6 గ్యారంటీలు పథకాలు అమలు ప్రకటన చేసి సంవత్సర కాలానికి ఒక్క హామీ అమలు చేయలేదని తెలంగాణ ప్రజలను మోసం చేశారని ఆరోపించారు.
రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ అన్న మీరు నిజంగా చెప్తున్నా అన్నా అని ఎందుకు సంబోధిస్తున్నంటే, మీరు పీసీసీగా ఉన్నప్పుడు ఎన్ని మాటలు చెప్పారు. నిజంగా కూడా కిషన్ రెడ్డి మీద ఇంత పెద్ద అభాండం వేసిరు. సబితా ఇంద్రారెడ్డి నువ్వు ఒకటని గతంలో చెప్పినాం, నువ్వు కార్తీక్ రెడ్డి గారు ఒకే టేబుల్ మీద కూర్చురు. ఒకే టేబుల్ అంటే నీకు అర్థమై ఉంటుంది, ఏ టేబుల్లో కూడా మీకు అర్థమై ఉంటుంది. ఈ రోజు కూడా సబితా ఇంద్రారెడ్డి గారు నీ పార్టీలకు రాలేదని మీరు అనుకుంటారు, కానీ ఇద్దరు ఒకటే. గతంలో వస్తే ఇబ్బంది అయినా నేను ఇక్కడనే ఉంటా, నువ్వు అక్కడనే ఉండని పనిచేస్తారు. నీ కంటికి కనిపిస్తలేదా? ఆ రోజు సబితా ఇంద్రారెడ్డి గారు అనుచరులు భూదాన్ భూమి మొత్తం కబ్జా చేసి తిమ్మాపూర్ అని చెప్పి ఈ రోజు ఎందుకు మీరు దాని మీద స్పందిస్తలేరు? ఫోర్త్ సిటీ గురించేమో మా రైతుల తన భూమి గుంజుకుంటారు. నీకు నాగార్జున సాగర్ ఫీటు 200 ఫీట్లు ఉంది, సిరిసిల్ల హైవే 200 ఫీట్లు ఉంది, రెండింటి కనెక్టింగ్ మళ్ళీ 200 ఫీట్లు ఉంటే ఈ భూమి ఏమో మా రైతుల తన భూమి గుంజుకుంటారు. అంటే మా ప్రాంతంలో ఉన్న రైతులు నిజంగా కూడా బీఆర్ఎస్ పార్టీ, గత టీఆర్ఎస్ పార్టీ గుంజుకుంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గుంజుకుంటుంది. దీనికి మా ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేయరు. కానీ అసెంబ్లీలో ఏదో అన్నట్టు రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడమ్మా?
పటాన్చెరు పట్టణంలో పటాన్చెరు నియోజకవర్గం బైక్ ర్యాలీని ఇన్ఛార్జ్ జిల్లా నాయకుడు అండూరు నర్సింగ్రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి విచ్చేసి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. బీజేపీ రాష్ట్ర నాయకుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపు మేరకు ఈ ర్యాలీని నిర్వహించామని బీజేపీ నేతలు తెలిపారు. తెలంగాణ ప్రజలను అబద్ధాలతో మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ విలువలు తెలంగాణ ప్రజలకు తెలియాలని బైక్ ర్యాలీ చేశామన్నారు. ధనిక రాష్ట్రాన్ని బీఆర్ఎస్ వాళ్ళు అప్పుల్లో ముంచారని, అదే తరహాలో కాంగ్రెస్ పార్టీ ఏడాదిలో 80,000 కోట్లు అప్పు చేసి వారి దారిలో నడుస్తున్నారని ఆరోపించారు.
చెప్పి మహిళలందరినీ కూడా మోసం చేసి ఈ రోజు ఉన్నది వాయే ఉంచుకున్నది వాయే అనే విధంగా ఆ 2500 లేవు, ఈ 4000 లేవు. ప్రజలు లబోదిబ్బో మొత్తుకుంటున్నటువంటి సందర్భం ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. యువతకు ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోయి ఆ రోజు ఆటో డ్రైవర్లు ఉచిత బస్సు పెడితే ఆటో డ్రైవర్లకు అన్యాయం జరిగిందని చెప్పి మొత్తుకుంటే వారికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఆ రోజు ఆటో డ్రైవర్లను కూడా మోసం చేసినటువంటి ఘనత ఈ రోజు రేవంత్ రెడ్డి గారిది కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మహిళలను మోసం చేసింది రేవంత్ రెడ్డి గారిది కాదా? ఈ రోజు ఒక్కరికి కూడా ఒక తెల్ల రేషన్ కార్డు ఇవ్వకుండా, ఆరోగ్యశ్రీ లేకుండా ఈ రోజు సెంట్రల్ నుంచి వస్తున్నటువంటి గురుకుల పాఠశాలలకు వస్తున్నటువంటి నిధులన్నీ కూడా సెంట్రల్ పార్టీయే అయినా కూడా ఈ రోజు నిధులు వస్తున్నా కూడా ఆ పిల్లలకి సరి అయినటువంటి భోజనం పెట్టకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు గురుకుల పాఠశాల విద్యార్థులు 51 మంది చనిపోతే 800 పైసలకు ఈ రోజు హాస్పిటల్ పాలైన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఈ విధంగా పరిపాలిస్తూ ప్రజలను మోసం చేస్తూ అమాయకమైనటువంటి విద్యార్థుల ప్రాణాలు పోతుంటే ఆరాధిస్తాం, ఆచి చూస్తాం, తూచి చూస్తాం అని చెప్పి ఇంకా కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే ఎంతమంది విద్యార్థుల ప్రాణాలు పోతే మీరు చర్యలు తీసుకుంటారో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ఈ గురుకుల పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని.
మొదలైంది భారతీయ జనతా పార్టీ పోరాటం మొదలైంది. మిమ్మల్ని నిద్రపోనీయము, మేము నిద్రపోము. మీరిచ్చిన హామీలు ఇస్తారా లేదంటే గద్దె దిగుతారా? మిమ్మల్ని బొందబెట్టి మీకు గోరిగట్టేదాకా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని ఈ సమావేశం ద్వారా మీ అందరి కూడా ఉద్దేశించి మరి ఈ హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం అనే విషయాన్ని మరి నేను తెలియజేస్తూ, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, కాంగ్రెస్ కాంగ్రెస్ ఇచ్చిన 6 హామీలను వెంటనే, ఇచ్చిన 6 హామీలను వెంటనే.
వికలాంగుల దినోత్సవం సందర్భంగా బౌద్ధ నగర్లోని కమ్యూనిటీ హాల్లో జీహెచ్ఎంసీ దివ్యాంగుల సాధికారత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ శ్యామల హేమ పాల్గొన్నారు. దివ్యాంగులకు జీహెచ్ఎంసీ ఎప్పటికప్పుడు అండగా నిలుస్తుందని కార్పొరేటర్ తెలిపారు. వికలాంగులను గుర్తించి వారికి కావాల్సిన వీల్చైర్, ట్రైసైకిల్, చేతికర్ర లాంటివి ప్రతి ఏటా అందివ్వడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా దివ్యాంగులకు వీల్చైర్, ట్రైసైకిల్, చేతికర్ర అందించారు. అనంతరం జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఆరోగ్య శాఖ నిర్వహించిన మెడికల్ క్యాంపులో పాల్గొని వృద్ధులకు మందులను పంపిణీ చేశారు. వనస్థలిపురం బిఎన్ రెడ్డి కూడలిలో విద్యార్థులు, విద్యార్థుల సంఘాలతో కలిసి బీసీ సంఘాల జాతీయ నేత ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. మూడేళ్లుగా బకాయిలుగా ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 11 నెలలు గడుస్తున్నా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఒక్క పైసా కూడా చెల్లించలేదని, ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి చెల్లిందని ఆర్ కృష్ణయ్య ఎద్దేవా చేశారు. కాంట్రాక్టర్లకు వందల వేల కోట్లు చెల్లించడానికి ప్రభుత్వం వద్ద ఖజానా ఉంటుంది తప్ప విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించడానికి లేవా అంటూ ఆయన ప్రశ్నించారు. వారం రోజుల లోపల ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుంటే చెలో ఢిల్లీ కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు.
ఒక్క పైసా కూడా విడుదల చేయలేదు. ఈ రాష్ట్రం లోపల గత 12 నెలలుగా ప్రభుత్వానికి ఆదాయ రూపకంగా పన్నులు, ఇతర రూపకంగా దాదాపు 1,10,000 వచ్చినాయి. అప్పుడు 85,000 తెచ్చారు. ఇంత తెచ్చినా వాళ్ళు ఒక్క ప్రాజెక్ట్ కట్టలేదు, ఒక ఫ్యాక్టరీ కట్టలేదు, ఒక కంపెనీ పెట్టలేదు, ఒక కొత్త స్కీమ్ లేదు. కేవలం ఈ జీతభత్యాలు తప్ప ఇంకేం చేయలేదు. ఈ బిల్లులు, కాంట్రాక్టర్ల బిల్లులేమో వేల కోట్లు, ఒక్కొక్క కాంట్రాక్టర్ కు 5,000 కోట్లు, 6,000 కోట్లు, 7,000 కోట్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కమిషన్ తీసుకొని ఇస్తున్నారు. కానీ 14 లక్షల మంది విద్యార్థులకు ఇచ్చే 5,000, 6,000 స్కాలర్షిప్ మూడేళ్లుగా ఇవ్వకుండా వాళ్ళ ఉసురు తీసుకొస్తున్నారు. ఈ స్కీమ్ ఎత్తివేయాలనే కుట్ర కొందరు ఐఏఎస్ అధికారులకు ఉంది. దాంతో ఇది పెండింగ్ లో పెడుతున్నారు. వెంటనే ప్రభుత్వం, ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తున్నాం, నియంత పాలన పోయి ప్రజాస్వామ్య పాలన రావాలని 1 ఇయర్ ఉద్యమాలు చేశారు. ఇప్పుడు వచ్చిన మీరు కొత్తగా వచ్చిందని చాలా ఓపిక పట్టారు, ఇంకా ఓపిక పడుతున్నాం. మీరు కనుక 8 రోజుల లోపల బకాయిలు విడుదల చేయకపోతే చలో ఢిల్లీ ప్రోగ్రాం పెట్టి అక్కడ ఢిల్లీలో కాంగ్రెస్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి రాహుల్ గాంధీని ఇంకా అందరినీ కలిసి ఈ ప్రభుత్వం ఏ విధంగా పేద కులాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అన్యాయం చేస్తుందో ప్రోగ్రాం చేస్తాం. 4,000 మంది విద్యార్థులను 6-7 ట్రైన్లు కట్టుకొని, 5 ట్రైన్లు కట్టుకొని మొత్తం తీసుకుపోయి 3 రోజులు ఆన్య వాళ్ళ ఆఫీస్ ముంగటనే బీసీ సంఘాలన్నీ, దళిత సంఘాలన్నీ ధర్నా చేస్తాయని హెచ్చరిస్తున్నాం. ఏం
జగద్గిరిగుట్ట సగర సంఘం నూతన పాలకవర్గ అధ్యక్షులుగా నాగరాల రామకృష్ణ సాగర్, ప్రధాన కార్యదర్శిగా వేముల సుదర్శన్ సాగర్, కోశాధికారిగా ఎంఎస్ భీమయ్య సాగర్, అలాగే స్టీరింగ్ కమిటీ చైర్మన్గా కేపీ రాము సాగర్ ఎన్నికయ్యారు. ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు నూతన కమిటీ సభ్యులు. సగర సంఘం సభ్యులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సగర సంగమం నూతన కార్యవర్గ సభ్యులు, సాగర సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఉప్పర సంఘం అనేది ప్రభుత్వ పరంగా 104 నంబరు సీరియల్ నెంబర్లో మమ్మల్ని ప్రభుత్వం ప్రకటించింది. ఈ రోజు మా సగర ఉప్పర సంఘానికి నూతనంగా ఎన్నుకోబడినటువంటి సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మా కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా మేము వెనుకబడి ఉన్నాం, సమాజ పరంగా కూడా వెనుకబడి ఉన్నందున మా ఏవైతే మా కోరికలు ఉన్నావో వాటిని ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళడానికి ఈ సంఘాలను ఏర్పాటు చేసుకొని ఓ వారధిలాగా మేము ఈ సంఘాల ద్వారా మా కష్ట సుఖాలను ప్రభుత్వాలకు తెలియజేసుకునే సంఘాన్ని ఏర్పాటు చేసుకొని సంఘంలో నూతనంగా కమిటీలను ఏర్పాటు చేసుకొని ముందుకెళ్తున్నాం. ధన్యవాదాలు.
2024-25 సంవత్సరానికి గాను నూతనంగా ఈరోజు సగర ఉప్పర సంఘం జగద్గిరిగుట్ట కార్యవర్గము నూతనంగా ఎన్నుకోబడింది. నా పేరు నగరాల రామకృష్ణ సాగర్. అధ్యక్షునిగా ఎన్నికైనందుకు మరి మా కుల బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి సెక్రటరీ గారు వి సుదర్శన్ సాగర్ గారు, మరి అలాగే కోశాధికారి ఎంఎస్ భీమయ్య సాగర్ గారు, మరి ఈ యొక్క సంవత్సరం కాలం పాటు మాకు అవకాశం వచ్చినందుకు, మా కులానికి సేవ చేసుకునే భాగ్యం మాకు వచ్చినందుకు మేము గర్వపడుతున్నాము. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ పెద్దలను గౌరవించుకుంటూ మా కుల సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో సహాయ సహకారాలు అందిస్తూ మేము సేవ చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. Thank you.
2023 నుంచి ఇప్పటిదాకా ఫోన్ ట్యాప్ పైన కొట్లాడుతున్నానని చక్రధర్ గౌడ్ అన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చూపించిన మెయిల్ తనకు వచ్చిందని, తన ఫోన్ ట్యాప్ అయిందని ఆయన ఆరోపించారు. ఆరో నెలలో ఫోన్ ట్యాప్ అయిందని డీజీపీకి ఫిర్యాదు ఇచ్చానని, న్యాయం జరగకపోతే కోర్టుకు వెళ్లానని చక్రధర్ గౌడ్ అన్నారు. హరీష్ రావుపై ఎఫ్ఐఆర్ అయిందని, తన ఇంట్లో 20 ఫోన్లు ట్యాప్ అయ్యాయని తెలిపారు. తనను రాధాకిషన్ రావు చంపుతానని బెదిరించాడన్నారు. హరీష్ రావు చేయబట్టే ఫోన్ ట్యాప్ చేశారని తన దగ్గర సాక్ష్యాలున్నాయని తెలిపారు.
సంవత్సరంన్నర నుంచి, అంటే పోయిన సంవత్సరం 2023 నుండి ఈ రోజు వరకు కొట్లాడింది ఫోన్ ట్యాపింగ్ పైనే. ఫోన్ ట్యాపింగ్ గురించి అందరూ మాట్లాడని సమయంలో గతంలో నాకు వచ్చిన మెయిలే, ఇప్పుడు ఏదైతే నాకు ఒక మెయిల్ వచ్చింది, ఈ మెయిల్ ఈ రాష్ట్రంలో ఇద్దరు చూపించారు. ఒకటి చక్రధర్ గౌడ్ చూపించిండు, రెండోది ఇవాళ వాళ్ళ పార్టీలో ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ గారే, బహుజన్ సమాజ్ పార్టీని లీడ్ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ గారే నాకు ఒక మెయిల్ వచ్చింది అని చూపించిండు. ఇవాళ అదే మెయిల్ నేను చూపిస్తున్నా. సో మీ ఫోన్ ట్యాప్ అవుతుంది, state sponsored attackers, state sponsor చేసే అటాకర్స్ ఎవరు? పోలీస్ డిపార్ట్మెంట్ అని దీంట్లో వచ్చింది. సో దీనిపైన చాలా పోరాటం చేసినప్పటికీ గత ప్రభుత్వం నన్ను పట్టించుకోలే, ఎందుకంటే దొంగలే వాళ్ళు కాబట్టి. కానీ ఇలా జరుగుతుందని చెప్పేసి డీజీపీ గారికి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? 6వ నెల, ఇప్పుడు కూడా కాదండి, ఇది 2024 6వ నెలలో నా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, నాకు న్యాయం చేయండి డీజీపీ గారు అని అడిగిన. దాని తర్వాత కోర్టుకు కూడా పోయినా అండి నేను. కోర్టుకు కూడా పోయి కోర్టులో ఆధారాలు సమర్పిస్తే అక్కడికి వెళ్ళి నేను న్యాయం జరుగుతుంది అనుకున్నా. ఇవాళ హరీష్ రావు పైన ఎఫ్ఐఆర్ అవ్వడం జరిగింది. మరి ఈ కేసులో A1గా ఎఫ్ఐఆర్లో హరీష్ రావు పేరే చూపించారు అనుకుంటున్నా, ఖచ్చితంగా వారిదే. ఎందుకంటే రాధాకృష్ణారావు నన్ను చంపేస్తా అని బెదిరించిండు, వాళ్ళ మనుషులు నన్ను పైసలు డిమాండ్ చేసిర్రు. నా ఇంట్లో దాదాపుగా 20 ఫోన్లు ట్యాప్ అయినాయి, నేను సాక్ష్యాలతోటి ఇచ్చిన అన్ని.
ఎస్సీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని మాదిగ మేధావుల ఫోరం డిమాండ్ చేసింది. ఆగస్టు 1న భారత అత్యున్నత న్యాయస్థానం ఎస్సీ రిజర్వేషన్లు జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పునిచ్చిందన్నారు. సామాజిక న్యాయం సమకూరాలంటే వర్గీకరణ జరగవలసిందేనని న్యాయమూర్తులు అభిప్రాయపడ్డారని మాదిగ మేధావుల ఫోరం నేతలు తెలిపారు. తీర్పుకు అనుకూలంగా cm revanth reddy అసెంబ్లీ సాక్షిగా మద్దతు ప్రకటించాలని, అమలుకు కావాల్సిన చర్యలను వెంటనే ప్రారంభిస్తారని తెలియజేశారని గుర్తు చేశారు. దానికోసం కేబినెట్ సబ్ కమిటీతో పాటు ఆ తర్వాత హైకోర్టు రిటైర్డ్ జడ్జితో కమిషన్ కూడా వేశారన్నారు. వెంటనే నివేదికలను తీసుకుని వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు.
ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిగా సామాజిక న్యాయం అనే కోణంలో ఎస్సీలలో అన్ని అణగారిన వర్గాలకు, నిమ్న జాతి వర్గాలకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమాన అవకాశాలు రావాలనే స్ఫూర్తితో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు అత్యున్నత న్యాయస్థానము అనేటువంటి సుప్రీంకోర్టు ఏడుగురితో కూడినటువంటి ధర్మాసనము ఈరోజు ఎస్సీలలో వర్గీకరణ చేసుకోవచ్చు అని రాష్ట్రాలకు ఏదైతే మరి బాధ్యతలు లేదంటే హక్కులు ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంకు అనుగుణంగా మీరు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క వేరియేషన్, క్యాస్ట్లు నానా విధాలుగా ఉన్నాయి కాబట్టి మీరు అక్కడ అభివృద్ధికి అనుగుణంగా అక్కడ ఉన్న కులాలకు అనుగుణంగా చేసుకోవచ్చనే సామాజిక దృక్పథంతో సామాజిక న్యాయం జరగాల అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని మాదిగ మేధావుల ఫోరం నమ్ముతూ ఉన్నది.
ఇప్పటి వరకు విద్యావంతులుగా, మేధావులుగా ఒక స్థాయికి ఎదిగిన వాళ్ళు ఎవరున్నారా అంటే మాదిగ, మాల, కొంత మట్టుకు నేత కానీ రెల్లి. మిగతా 54 కులాలు ఏదైతే ఉన్నాయో, 59లో 55 కులాలు ఏదైతే ఉన్నాయో ఇంతవరకు వాళ్ళు ఒక ఉద్యోగస్తులుగా కానీ, విద్యావంతులుగా కానీ, ఒక రాజకీయంగా సర్పంచ్గా కానీ, ఎంపీటీసీగా కానీ, జెడ్పీటీసీ కానీ ఎదిగిన.
విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తే మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారని, ఆటల్లో గెలుపు ఓటములు సహజమని రాష్ట్ర మహాత్మా జ్యోతిబావు పూలే బాలుర పాఠశాల సంయుక్త కార్యదర్శి తిరుపతి అన్నారు. విద్యార్థుల రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు మేడ్చల్ జిల్లా తుర్కపల్లిలోని మహాత్మా జ్యోతిబావు పూలే బాలుర హాస్టల్ మైదానంలో నిర్వహించిన పోటీలను ప్రారంభించారు. రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో ఉమ్మడి 10 జిల్లాల నుండి ఒక్కో జిల్లా నుండి 140 విద్యార్థులు పాల్గొన్నారు. ఆయా జిల్లాల విద్యార్థులు ఫ్లాగ్ మార్చ్ చేయగా అతిథులు గౌరవ వందనం స్వీకరించారు. ఒలింపిక్ జ్యోతిని అన్ని జిల్లాల విద్యార్థులు తీసుకువచ్చి అతిథికి అందజేయగా తిరుపతి జ్యోతి వెలిగించారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో మహాత్మా జ్యోతిబావు పూలే బాలుర పాఠశాల అధికారులు పాల్గొన్నారు.
చేటువంటి స్థాయి చక్కగా ఉండాలి. మానసిక ఉల్లాసానికి, తర్వాత శారీరక దారుఢ్యానికి ఈ క్రీడలు అనేటువంటివి దోహదపడతాయి. కాబట్టి ప్రతి ఒక్క క్రీడాకారు కూడా మరి చక్కని నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. అదేవిధంగా వచ్చేసినటువంటి వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి ఆఫీసర్స్, తర్వాత ఆర్సీఓలు, తర్వాత అదేవిధంగా జాయింట్ సెక్రటరీలు, తర్వాత మరి ప్రిన్సిపల్స్ అందరికి కూడా ఈ వేదిక ద్వారా స్వాగతం చెప్తున్నాను. మరి అందరూ కూడా క్రీడా స్ఫూర్తితోటి ఉండాలి. మరి అదేవిధంగా ఆటలు ముగిసేంత వరకు కూడా ఎటువంటి క్రమశిక్షణ రాహిత్యం చేయకుండా చక్కగా వారి యొక్క ప్రదర్శన ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. My name is G Tirupati, working as a joint secretary, MJP society, Hyderabad. ఈరోజు రాష్ట్ర స్థాయి లోపల state level games and sports boys కు సంబంధించినటువంటి క్రీడోత్సవాలు ఈరోజు తుర్కపల్లి క్యాంపస్ లోపల నిర్వహించడం జరుగుతుంది. ఇందులోపల ప్రతి ఎస్ట్వైల్ జిల్లా నుంచి 140 మంది విద్యార్థులు, మొత్తం రాష్ట్ర స్థాయి లోపల 1400 మంది బాలురు వివిధ రకాలైనటువంటి గేమ్స్ లోపల వారి యొక్క నైపుణ్య ప్రతిభా పాటవాలు ప్రదర్శించడానికి విచ్చేసి ఉన్నారు. ఈ రోజు నుండి 4 రోజుల వరకు ఇక్కడ రాష్ట్ర స్థాయి పోటీలు, క్రీడోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
హైదరాబాద్లోని రామంతపూర్లో నకిలీ వైద్యుడి బాగోతం బట్టబయలైంది. రిజిస్టర్డ్ వైద్యుడి పేరు మీద చికిత్స చేస్తున్న నకిలీ వైద్యుడి గుట్టురట్టు చేశారు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అధికారులు.
రామంతపూర్ ఆర్ఎంపీ పీఎంపీ అసోసియేషన్ అధ్యక్షుడు యాదగిరి డాక్టర్గా ప్రిస్క్రిప్షన్ రాస్తూ టీజీఎంసీ అధికారులకు పట్టుబడ్డాడు. డిస్టిల్ వాటర్నే మందుగా పేర్కొంటూ యాదగిరి ఇంజెక్షన్స్ ఇస్తున్నాడని తెలిపారు. అలాగే ఉప్పల్లోని బీరప్పగూడలోని అంజలి క్లినిక్లో డాక్టర్ అని పేర్కొంటూ చిన్నపిల్లలకు సైతం స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్ సిరప్స్ను నకిలీ వైద్యుడు బి శ్రీను ఇస్తున్నాడని అధికారులు వెల్లడించారు.
ఇక్కడ ఆ డాక్టర్ గారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబరు లేదు. డాక్టర్ గారు కనీసం ఇక్కడికి రారు. ఆ డాక్టర్ గారికి ఫోన్ కలపండి అంటే కూడా వీళ్ళ దగ్గర ఫోన్ నెంబర్ లేదు. అంటే ఆ డాక్టర్ గారిది వీళ్ళు ఫోర్జరీ చేసి వాడుతూ ఉన్నారు, ఇష్టమైన టెస్టులు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఇంకో ఇక్కడ లాస్ట్ 4-5 డేస్లోనే ఇంకో వందల కొద్దీ టెస్టులు, వందల కొద్దీ రిపోర్ట్లు ఇచ్చినట్టుగా మన దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. ఈ పిల్లలు కూడా వీళ్ళు కూడా పరమేష్ అండ్ శ్రీధర్ అని మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ చదివిండ్లు. ఎటువంటి డాక్టర్ అనుమతి లేకుండా, ఎటువంటి డాక్టర్ సపోర్ట్ లేకుండా వీళ్ళకి వీళ్ళే స్వతహాగా అన్క్వాలిఫైడ్ నకిలీ వైద్యుల సహకారంతో టెస్టులు చేస్తున్నట్టుగా గుర్తించినాము.
బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఓ వ్యక్తి నుండి 950 గ్రాముల గాంజాను స్వాధీనం చేసుకున్నారు బండ్లగూడ పోలీసులు. ఫలక్నూమా ఆల్ జూబెల్ కాలనీ వద్ద ఓ వ్యక్తి గాంజా అమ్ముతున్నాడన్న సమాచారం మేరకు పోలీసులు చేరుకున్నారు. అనుమానాస్పదంగా కనిపించిన ఓ వ్యక్తిని పట్టుకుని పోలీసులు విచారించారు. బీహార్కు చెందిన జామిల్గా పోలీసులు గుర్తించారు. ట్రైన్లో గాంజాను తీసుకువచ్చి విక్రయిస్తున్నాడని పోలీసులు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసి విచారిస్తున్నామని వెల్లడించారు.
సుమారుగా సాయంత్రం టైంలో మాకు ఒక నమ్మదగిన సమాచారం మేరకు ఫలక్నుమా రైల్వే ట్రాక్ పక్కన అల్జుబెల్ కాలనీ ఏరియాలో వెళ్ళి నేను మరియు మా టీంతో పాటుగా వెళ్ళి సెర్చ్ చేయగా ఒక వ్యక్తి అనుమానాస్పదలు తిరుగుతుండు. వెంటనే మేము చెక్ చేయగా అతని వద్ద ఆ గంజాయి ఉన్నట్టుగా మాకు తెలిసింది. తదుపరి పంచాయతీదారుల్ని పంచాయతీని పిలిపించి వారి సమక్షంలో సెర్చ్ చేసి సుమారుగా 950 గ్రాములు గంజాయి ఉన్నట్టుగా తెలిసింది. వెంటనే అతన్ని అప్రహెండ్ చేసుకొని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కేసు నమోదు చేసి తదుపరి విచారణ చేస్తున్నాం. ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ పర్పస్ టైంలో ఇనిషియల్ స్టేజ్లో ఉంది కాబట్టి తదుపరి ఏదన్నా ఉంటే మీకు తెలియజేస్తాను.
సార్, ఎప్పటి నుండి చేస్తారు సార్ మీరు
గంజాయి
గంజాయి బిజినెస్ ఎప్పటి నుండి చేస్తారు?
అతను ఇప్పుడు మాకు చెప్పింది ఏంటంటే రీసెంట్గా వచ్చినట్టుగా బీహార్ నుంచి ఇక్కడికి పనికి వచ్చినట్టుగా, వచ్చేటప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చినట్టుగా చెప్పిండు. ఇంకా దీన్ని ఎప్పటి నుంచి చేస్తుండ్రు, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది కూడా.